ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్య మీరు వింటున్నారు, మాజీ ముఖ్యమంత్రి పులివెందుల శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను సినిమా చూపిస్తాను, నేను సినిమా చూపిస్తానని చెప్తున్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఏం సినిమా చూపిస్తారయ్యా మీరు? 2019 నుంచి 2024 వరకు మేము చిన్నప్పుడు ఫ్రైడే the 13th అని ఒక హారర్ మూవీ ఉండేది. అలా ఒక హారర్ మూవీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు చూపించినట్టు ఘనత మీది. మీకు ఇంటర్వెల్ కూడా లేకుండా 2024 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిజమైన సినిమా చూపించారు. ఇంటర్వెల్ లేకుండా, ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా, ప్రతిపక్ష నాయకుడి హోదా కూడా ఇవ్వకుండా మిమ్మల్ని కేవలం 11 స్థానాలకి పరిమితం చేసినప్పటికీ ఇంకా అహంకారం తగ్గకుండా ఒక అహంకార ధోరణితో ఈరోజు అధికార పార్టీ ఉంటే మమ్మల్ని బెదిరిస్తూ, బెదిరింపు ధోరణితో 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్లో అరాచకం రాజ్యమేలింది. 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్లో రాక్షస రాజ్యం రాజ్యమేలింది 2019 నుంచి 24 వరకు. అప్పుడు బెదిరించింది కాకుండా ఈరోజు మళ్ళీ సప్త సముద్రాల పక్కనున్నా సరే నేను వాడిని లాక్కొని వస్తా, వాడు జుట్టు పట్టుకొని పీక్కొని వస్తాను. ఏం నువ్వు తీసుకొని వచ్చేది? నీ తాటాకు చప్పుళ్లకు భయపడే వాళ్ళు ఎవరు లేరు. నీ తాటాకు చప్పుళ్లకు భయపడే వాళ్ళు ఎవరు లేరు. అధికారం కోల్పోయిన తర్వాత ఏం మాట్లాడుతున్నావో ఏం మాట్లాడాలో తెలియకుండా జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి ఉంది. ఇది మంచిది కాదు. నీ సినిమా చూసేదానికి ఎవరు సిద్ధంగా లేరు ఆంధ్రప్రదేశ్లో. నువ్వు వచ్చినాక నువ్వు ఇంకా వచ్చేది లేదు, పోయేది లేదు. నీ శేష జీవితం అంతా నువ్వు నీకేదో అలవాటు ఉందని చెప్తారు, పబ్జీ గేమ్ ఆడుకునేదాన్ని ఆడతావని. ఆ పబ్జీ గేమ్ ఆడుకునేదో లేకపోతే ఇంట్లో 70mm cinema చూసుకునేదో దానికి నీ శేష జీవితం అంతా సరిపోతుంది తప్ప నువ్వేమీ సినిమా చూపించే అవకాశం లేదని చెప్పి మేము తీవ్రంగా జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తూ, అధికారులు నిన్ను నమ్మి గతంలో ఐఏఎస్ అధికారులు జైలుకి వెళ్ళడం జరిగింది మీ తండ్రి గారి హయాంలో. మళ్ళీ ఈరోజు ఐఏఎస్ ఐపీఎస్లు అందరినీ కలిపి నువ్వు కట్టకట్టి జైలుకి పంపిస్తున్నావు. నువ్వు ఎక్కడున్నావో దాదాపు 16 నెలలు అక్కడికే నీతో పాటు పనిచేసిన వాళ్ళందరినీ పంపించాలని జయం పెట్టుకొని పనిచేసావేమో అని చెప్పి అనేక అనుమానాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి. ఇండియన్ పోలీస్ సర్వీస్ని ఇండియన్ పోలీస్ సర్వీస్ని ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ సర్వీస్గా మార్చుకునేసావు. ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ని ఆంధ్రప్రదేశ్ 2019 నుంచి 24 వరకు నీ అధికార పార్టీ సర్వీస్గా మార్చుకునేసావు. నీ పార్టీని నిన్ను భుజాన మోసినటువంటి అధికారులు ఈరోజు ఒకరొకరొకరొకరు జైలుకి వెళ్తున్నారు. అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ వైసీపీ, అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ వైసీపీ. మొత్తం 5 సంవత్సరాల కాలంలో లక్షల కోట్ల రూపాయల కుంభకోణం, మట్టిలో కానీ, మద్యంలో కానీ, చిన్న చిన్న వ్యాపారస్తుల్లో వాళ్ళ దగ్గర కానీ, ఎక్కడ కానీ దౌర్జన్యాలతో కోట్లు వసూలు చేసి ఎక్కడ అవినీతి జరిగినా సరే తాడేపల్లి ప్యాలెస్కి లింకు, ఎక్కడ అవినీతి జరిగినా సరే ఈ వాటాలు కోటాల్లో కోట వరకు, తాడేపల్లి కోట వరకు పోయిందని చెప్పి చెప్తున్నారు. ఇది మంచిది కాదు జగన్మోహన్ రెడ్డి గారు. మేము మా ఎన్డీఏ కూటమి భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేన ఆంధ్రప్రదేశ్ని వికసిత ఆంధ్రప్రదేశ్గా ముందుకు తీసుకోపోవాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో మేము ముందుకు పోతున్నాం. నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని వికసిత భారత్గా ముందుకు తీసుకోబోతున్నారు. మా ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు మా కలయిక ఆంధ్రప్రదేశ్లో ప్రజల ఇష్టాలు, ప్రజల కష్టాలు తెలుసుకొని మేము ముందుకు పోతున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమనుకుంటారంటే, ఇప్పుడు నుండి చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లో తిరుగుతున్నారు, పవన్ కళ్యాణ్ గారు తిరుగుతున్నారు, బీజేపీ నాయకులు మా సత్యకుమార్ గారు, పురంధేశ్వరి గారు, మిగతా నాయకులందరూ మేమందరూ తిరుగుతున్నాము. నువ్వు ఏ రోజైనా సరే ప్రజల కష్టాలు కానీ ప్రజల ఇష్టాలు కానీ తెలుసుకొని వ్యవహరించావా? నువ్వు ఈరోజు మా పాలన గురించి, మా పరిపాలన గురించి నువ్వు మాట్లాడే నైతిక హక్కు కూడా నువ్వు కోల్పోయావు జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు నీ మంది మార్బలం ఎంతసేపు ప్రతిపక్షాలని, పత్రికల్ని, ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికే నీ 5 సంవత్సరాల కాలం గడిచిపోయింది. ఈరోజు మేము వచ్చిన తర్వాత దాదాపు ఇంకొక 4-5 రోజుల్లో ఒక ఏడాది పూర్తి చేసుకుంటున్నాం. నువ్వు చేసినటువంటి విధ్వంసాన్ని ట్రాక్ మీద పెట్టడానికే మాకు ఏడాది పట్టింది. ఆంధ్రప్రదేశ్ని అప్పుల ప్రదేశ్గా, అరాచక ప్రదేశ్గా, అవినీతి ప్రదేశ్గా, మధ్యాంధ్రప్రదేశ్గా, చివరికి గంజాయి ప్రదేశ్గా మార్చినటువంటి ఘనత కూడా నీకే కదా జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వా ఈరోజు మా గురించి, మా పరిపాలన గురించి విమర్శించేది? కాబట్టి నీకు మిగిలినటువంటి ఆ 11 స్థానాలు కూడా రాబో రోజుల్లో నీకు దక్కే అవకాశమే లేదు. ఇప్పటికే మద్యం విషయంలో కానీ, ఇసుక విషయంలో కానీ, మిగతా మీ ప్రభుత్వంలో చేసినటువంటి అన్ని అవకతవకల మీద నిష్పక్షపాతంగా నీ మాదిగా కక్ష సాధింపు ధోరణితో పనిచేసే ప్రభుత్వం మాది కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నిష్పక్షపాతంగా చట్ట పరిధిలో విచారణ జరిపి చట్ట పరిధిలోనే మేము శిక్షిస్తామే తప్ప నీ మారిగా వ్యక్తిగత కక్షతో పనిచేసే ప్రభుత్వం మాది కాదని చెప్పి జగన్మోహన్ రెడ్డిని తీవ్రంగా హెచ్చరిస్తూ, నీ శేష జీవితం సినిమాలకే సరిపోతుందే తప్ప నిజమైన సినిమా నువ్వు మాకేమి చూపించే అవకాశమే లేదు. మేమైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కోసం సీమాంధ్రాని స్వర్ణాంధ్ర చేయాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో మేము ముందుకు పోతున్నాం.